పల్నాడు జిల్లా. నిజంగా ఏం పాపం చేసుకున్నాం ఈ వినుకొండ నియోజకవర్గం అనిపిస్తూ ఉంది. వినుకొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారు. ఆ సందర్భంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఇవాళ సమస్యలను పక్కన పెట్టి, ప్రజల అవసరాలను పక్కన పెట్టి, ప్రజలకి రైతు ఇవాళ పూర్తి స్థాయిలో రైతు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. రైతు ఈరోజు మిర్చి యార్డుకి వెళ్తే కన్నీళ్లతో ఇంటికి రావటం జరుగుతూ ఉంది. కాస్తో కుస్తో పెట్టుబడి తెచ్చుకుందాం, ఆ కమిషన్ వ్యాపార వస్తుడి దగ్గర ఆ పెట్టుబడి ఆయన తీసుకున్నాడు. ఇంటికి వస్తే కూలీలకు డబ్బులు లేవు. ఇవాళ ధాన్యం పరిస్థితి చూస్తే ధాన్యం పరిస్థితి చూస్తే కడుపు తరుక్కుపోతుంది. బస్తా పదమూడు వందల యాభై రూపాయలు. ఆనాడు ఆ వైసీపీ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో మద్దతు ధర రైతు భరోసాల ద్వారా వేల టన్నులు కొన్నారు. ఈరోజు ఒకటి రెండు బస్తాలు కూడా ప్రభుత్వం కొన్న పరిస్థితి కనపట్ల. ఇవాళ అపరాలు చూసుకుంటే అన్యాయం అయిపోయారు రైతులు. కంది కందులదే, పెసలదే పరిస్థితి, అదేవిధంగా మినుములదే పరిస్థితి. ఏ దానికి కొనేవాళ్ళు లేరు. సరే, రేటు ఎంతైనా కొనేదానికి ప్రభుత్వం ఎక్కడ కొనే పరిస్థితిలో లేదు. అది కాకుండా ఇవాళ పొగాకు ఎంత అన్యాయం అంటే, పొగాకు రైతుల్ని వేసుకోమని కంపెనీలు కనీసం వాటిని పట్టించుకోకపోతే కనీసం ప్రభుత్వం తరపు నుంచి ఏంటి అన్యాయం, రైతుకి ఇలా అన్యాయం జరుగుతుందని ఇది పట్టించుకోవట్లేదు. రైతులకి ఇవాళ పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతుంటే ఇవన్నీ గాలికి వదిలేసి ఎవరో పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పార్టీ ఏంటి? ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళు అతి భర్త లేనటువంటి వాళ్ళు, అతి పేదవాడు, అతి సామాన్యుడు, అలాంటి వాళ్ళకి అవ్వాతాతలకి పెన్షన్ పూర్తి స్థాయిలో ఈరోజు పోట్లూరు గ్రామంలో దాదాపుగా పోట్లూరు గ్రామంలో ఇరవై రెండు పెన్షన్లు ఆపారండి. కేవలం ఇరవై రెండు పెన్షన్లు. నిన్న ఎండిఓ నేను రా ఇప్పుడే ఇస్తానన్న రికార్డు ఏది? రికార్డు చేశారు కానీ
వీడియో.
ఎండిఓ గారు మీ అందరి పార్టీ వాళ్ళు ఆపారు, అక్కడ నాయ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆపారు, మా మాదేమి లేదు, ఇప్పుడే నేను పంపిస్తున్నాను ఇస్తాను అని చెప్పాడు. ఇది ఎక్కడన్నా అదేవిధంగా పిసికల్పాలెనికి ఫోన్ కూడా చేశారు. సెక్రటరీ ఫోన్ చేసి ఎండిఓ వాళ్ళ పెన్షన్లు ఇవ్వమని చెప్పాడు. మళ్ళా వెంటనే ఎవరన్నా బాధితుడు ఆఫీస్కి వస్తాడండి. బాధితుడు ఆఫీస్కి వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు ఆఫీసుకు రాకూడదు, వాళ్ళ ఆఫీసులో ఎందుకు కూర్చోబెట్టావని ఎండిఓని పూర్తి స్థాయిలో దుర్భాషలాడటమే కాకుండా, ఏది పడితే అది మాట్లాడటమే కాకుండా, నువ్వెవడవయ్యా ఇవ్వటానికి, నువ్వెవడవయ్యా పోట్లూరులో పెన్షన్ ఇవ్వటానికి, ఇది ఏమిటండి? బాధితుడు పోయి అడుగుతుడు ఆఫీసర్ని. అయితే బాధితుడు పోతే మీరు ఎదురుగా వచ్చి ఒక వంద మంది వచ్చి ఇవ్వటానికి ఏం లేదని మండల నాయకులందరం తెలుగుదేశం పార్టీ మూకమ్మడిగా ఆఫీస్కి వచ్చారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది కరెక్టా? నేను ఇక్కడ ఉన్న శాసనసభ్యుని అడుగుతున్నాను, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు అరటికాయ పండు ఆ తొక్క ఒలిసి కూడా నోట్లో పెడుతున్నాను నేను అని చెప్తున్నారే మీరు, ఏందండి ఇది? అర్హత లేకపోతే ఫలానా సబ్జెక్టు మీద ఆయనకు అర్హత లేదు, మేము ఇవ్వట్లేదని మీరు ఇవ్వండి. మొత్తం పూర్తి స్థాయిలో డబ్బులన్నీ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడే వేసి ఇక్కడే తీసుకొని ఇక్కడే వాటిని మీరు వాడుకొని వచ్చే నెలలో ఇస్తాం అంటే మీ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ పెన్షన్ వాడుకుంటారా? ఏంటిది? వాళ్ళ పెన్షన్ మీరు వాడుకొని మీరు వచ్చే నెలలో ఇస్తారా? లేదు మీ ప్రభుత్వం వాడుకొని ఇస్తుందా? ఇది ఎక్కడ అని అడుగుతున్నా. ఈ పిసికలపాలెం ఒక పది మంది పాపం చాలా నిరుపేదలు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి వాళ్ళ కుటుంబాల్లో వృద్ధాప్యంలో ఉన్న ముసలమ్మ, ఆ ముసలమ్మ కన్నీరు మీకు శాపంగా మారే ప్రమాదం ఉంది. దీనికి పార్టీలు ఏంటే? ఆనాడు ఏడన్నా మేము అడిగామా పార్టీ అని? ఆనాడు మేము పెన్షన్ ఇచ్చేటప్పుడు పార్టీ అని అన్నామా? పిసికలపాలెంలో వాళ్ళ రోదన, పోట్లూరులో వాళ్ళ ఆవేదన, కొత్తలూరులో రోడ్డు మీదకొచ్చి అయ్యా మూడు నెలల నుంచి పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళే మమ్మల్ని అన్యాయం చేశారయ్యా అని ఏడుపు ఏడ్చి రోడ్డు మీద పడిపోతే ఆ ముసలమ్మని ఆ నాయకులు చూశారా అని మేషాలు తిప్పుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అవి మేషాలు తిప్పుకోవడం దానికోసం కాదయ్యా, ఒక మంచి పని చేసే శభాష్ మేము మంచి చేసామని మేషం తిప్పండి. మీకు తొడలు కొట్టాలంటే కొట్టండి, మేము కాదనం. మీరు అధికారం అనే అహంకారంతో ఇవాళ మీరు చేస్తున్నటువంటి మారణకాండ చాలా బాధాకరం. తక్షణమే పిసికలపాలెం గ్రామానికి సంబంధించి పది మంది పెన్షన్దారులు, అదేవిధంగా పోట్లూరుకు సంబంధించినటువంటి ఇరవై రెండు మంది పెన్షన్దారులు వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి వచ్చినట్టుగా సర్టిఫికేట్ కాపీ ఉంది. ఆ కాపీలు సర్టిఫికేట్ కాపీలతో సహా మా దగ్గర ఉంటే మీరు వాళ్ళకి ఏ విధంగా మీరు పెన్షన్ ఆపడం జరిగిందని అడుగుతూ ఉన్నాను. అదేవిధంగా కొత్తలూరు గ్రామం ఏమయ్యా, కనీసం మనం కనీసం కూడా మానవత్వం అనేది లేదా మనకి? పేదవాళ్ళ మీద పార్టీ ఏంటయ్యా? ఆ పొనుకుంటే లేవలేని ఆ ముసలమ్మ మీద మీకు పార్టీ ఏంటయ్యా? అక్కడ కాళ్ళు ఇరిగిపోయినటువంటి ఆ వాడి మీద మీ పార్టీ ఏంటయ్యా? అన్నం లేని వాళ్ళ మీద పార్టీ ఏంటయ్యా? భర్త చనిపోయినటువంటి వాళ్ళ మీద పార్టీ ఏంటయ్యా? తెలుగుదేశం పార్టీ నాయకులారా, మీ నాయకుడు ఒక పక్క మేము క్యాబినెట్ హోదాలని చెప్పుకుంటుండే ఇక్కడ ఒక నాయకుడు ఆంజనేయులు గారు. ఆంజనేయులు గారు, నేను సూటిగా అడుగుతున్నా, మీరు ఒక పెన్షన్ ఎక్కడో మార్పు పడ్డదని ఎంతో దారుణం అది ఇదని చెప్పావు కదా, ఈ దారుణాలు నీకు నీ దృష్టిలో కనిపించట్లేదా? నువ్వు అసలు శాసనసభ్యుడిగా నువ్వు ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతుంటే కనీసం ఎమ్మెల్యేగా ఏం చెయ్యాలో ఏం చెప్పాలో పేదవాళ్ళ నోరు కొట్టాలో మీరే కొట్టమని చెబుతున్నారా? మరి మీ ఊళ్ళు కొడుతుంటే నోరు కొడుతుంటే చూస్తూ ఉండిపోతున్నారా? ఇది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ.